హైదరాబాద్లో మరో ఐదేళ్లలో కోట్లు కురిపించే స్థలాలు హైదరాబాద్ హైదరాబాద్లో మాదాపూర్ హైటెక్ సిటీ ప్రాంతాలు ఒకప్పుడు ఎలా ఉండేవో అందరికీ తెలిసిందే కొండల మీద గుట్టల మీద పెట్టుబడి పెడుతున్న వారిని చూసి నవ్విన జనమే ఇప్పుడు అదే ప్రాంతంలో భూముల ధరలు చూసి అవాక్కైతున్నారు గజం స్థలం కొనాలంటే కొనలేని సిచ్యువేషన్ అందుకే అందుబాటులో ఉండగానే కొనుక్కుంటే ఆ తర్వాత దానికి రెక్కలొస్తే ఆకాశంలో విహరించవచ్చు ఇవాళ అలాంటి భూమి గురించే మీరు తెలుసుకోబోతున్నారు స్థలంపై పెట్టుబడి పెట్టాలి అంటే హైదరాబాద్లో హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేకి వచ్చేయాలి బెంగళూరు హైవే మీద షాద్ నగర్ ఉంది ఈ షాద్ నగర్ ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉండేది ఇప్పుడు మున్సిపాలిటీ లెవెల్కి వచ్చింది షాద్ నగర్ మరో హైటెక్ సిటీగా మారనుంది ఎందుకంటే దీని చుట్టూ మూడు ఇండస్ట్రియల్ ఏరియాలు ఒక పోలేపల్లి సెస్ ఉన్నాయి షాద్ నగర్కి దగ్గరలో కొత్తూరు నందిగామ విలేజెస్ ఉన్నాయి ఈ రెండు ఇండస్ట్రియల్ ఏరియాలుగా ఉన్నాయి అలాగే షాద్ నగర్ కు దగ్గరగా బాలనగర్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది దీనికి తోడు షాద్ నగర్ ఎక్కువ ఇండస్ట్రియల్ కమ్యూనిటీగా ఉంది దీనికి తోడు షాద్ నగర్లో అమెజాన్ డేటా సెంటర్ మైక్రోసాఫ్ట్ ఎంఎస్ఎన్ ఫార్మా నాట్కో ఫార్మా ఎల్వి ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా ఉన్నాయి షాద్ నగర్ పక్కనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉండటం ప్లస్ పాయింట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కు పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో చేరుకునేంత దగ్గరలో షాద్ నగర్ ఉంది అలానే ఔటర్ రింగ్ రోడ్కి కూడా పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు రీజనల్ రింగ్ రోడ్ అయితే వాకబుల్ డిస్టెన్స్ ఔటర్ రింగ్ రోడ్ తర్వాత రీజనల్ రింగ్ రోడ్ ముందు షాద్ నగర్ గ్రోత్ కారిడార్ అని చెప్పొచ్చు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వారి ఇన్వెస్ట్మెంట్ ఐదేళ్లలో డబుల్ అవుతుందని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు పదేళ్లలో ఐదు రెట్లు పెరిగినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటున్నారు ప్రస్తుతం షాద్ నగర్ లో ల్యాండ్ రేటు చెదరపు అడుగు వచ్చేసి యావరేజ్గా పదిహేను వందల యాభై రూపాయలుంది ఇక్కడ గజ స్థలం కొనాలంటే సుమారు పద్నాలుగు వేలు అవుతుంది ఒక ఇరవై ఐదు లక్షలు పెడితే రెండు వందల గజాల స్థలం వస్తుంది ఐదేళ్లలో ఈ పెట్టుబడి యాభై లక్షలు అవుతుంది పదేళ్లలో కోటి ఇరవై ఐదు లక్షలయ్యే ఛాన్స్ ఉంది ఇదే షాద్నగర్లో రెండు వేల పంతొమ్మిదిలో చదరపు అడుగు ఐదు వందలు ఉంది ఐదేళ్లలో మూడు రెట్లు పెరిగింది దీన్ని బట్టి షాద్ నగర్ ఏరియా ఎంత వేగంగా డెవలప్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు ఇక షాద్నగర్ పక్కనే ఉన్న కొత్తూరులో కూడా ల్యాండ్ రేట్లు తక్కువగా ఉన్నాయి ఇక్కడ చదరపు అడుగు స్థలం పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఉంది నందిగామలో రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుంది ఇక్కడ మీద పెట్టుబడి పెట్టినా మంచి ఆదాయం ఉంటుందని చెబుతున్నారు నిపుణులు